నమస్కారం. తెలుగు వెండి తెరపై ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనగానే మనకి ఎన్టీఆర్ జయప్రద గారు గుర్తొస్తారు. వీరిద్దరు జంటగా నటించింది కేవలం పదకొండు సినిమాలే అయినా అందులో ఒక ఇండస్ట్రీ హిట్ మరియు ఒక బ్లాక్ బస్టర్ ఉన్నాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ రెండు సినిమాలు మినహాయిస్తే వీరి కాంబోలో మళ్ళీ ఆ స్థాయి మ్యాజిక్ రిపీట్ కాలేదు. ఆ పదకొండు సినిమాల ప్రయాణం ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా అడవి రాముడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. వీరిద్దరి కాంబినేషన్ ఒక సంచలనంతో మొదలైంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్ సాధించి చరిత్ర సృష్టించింది. రెండోది యమగోల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అదే ఏడాది వచ్చిన ఈ socio fantasy movie box office దగ్గర బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ రెండు సినిమాలతోనే ఈ జంట క్రేజ్ ఆకాశానికి వెళ్ళిపోయింది. అయితే అదే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన చాణక్య చంద్రగుప్త, మా ఇద్దరి కథ చిత్రాలు ఘోర పరాజయాన్ని చవిచూశాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ జంట నుండి మూడు సినిమాలు వచ్చాయి. అందులో యుగపురుషుడు కమర్షియల్ సక్సెస్ సాధించగా మేలుకొలుపు మరియు రాజపుత్ర రహస్యం ఫ్లాప్ అయ్యాయి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ కాంబోలో మూడు సినిమాలు వచ్చాయి. ఛాలెంజ్ రాముడు, సర్కస్ రాముడు మరియు సూపర్ మ్యాన్. ఈ మూడు చిత్రాలు కమర్షియల్ సక్సెస్ సాధించినా అడవి రాముడు లేదా యమగోల స్థాయి విజయాన్ని మాత్రం అందుకోలేకపోయాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎనభై రెండు సంవత్సరాల్లో వీరిద్దరు జంటగా ఒక సినిమాలో కూడా నటించకపోవడం గమనార్హం. మొత్తంగా చూస్తే ఇండస్ట్రీ హిట్తో మొదలైన వీరి కాంబినేషన్ ఆ తర్వాత వచ్చిన తొమ్మిది సినిమాల్లో ఒక్కదానితో కూడా ఆ మ్యాజిక్ని రిపీట్ చేయలేకపోయింది. అడవి రాముడు, యమగోల వంటి భారీ విజయాల వల్లే వీరి జంట ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయింది. జంటగా కాకుండా వీరిద్దరు కలిసి నటించిన ఏకైక చిత్రం రామకృష్ణులు. మరి ఎన్టీఆర్ జయప్రద గారి సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిల్మ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.